అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్ కంచర్ల అండి. మరి Deputy President Telugu Expats Association of Malaysia. మలేషియాలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అయితే టీం మరి 2016లో స్థాపించబడి ఆ తర్వాత ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, అంటే ముఖ్యంగా ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చినటువంటి మన బ్లూ కాలర్ జాబ్స్ వాళ్ళు కానివ్వండి, అలాగే వైట్ కాలర్ జాబ్ హోల్డర్స్ కానివ్వండి, వాళ్ళ ఏజెంట్స్ వాళ్ళ చేతుల్లో కానివ్వండి, కన్సల్టెంట్ చేతుల్లో కానివ్వండి, ఎన్నో ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరికీ టీం బాసటగా నిలిచి వాళ్ళ ఆపదల నుంచి కాపాడుతుంది. అలాగే ఇక్కడ పని చేసుకుంటూ ఎవరైనా మరణిస్తే వాళ్ళందరినీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ హై కమిషన్ సహకారంతో, అలాగే మన ఏపీ గవర్నమెంట్ కానివ్వండి, తెలంగాణ గవర్నమెంట్ సహకారంతో వాళ్ళ ఇంటికి అటువంటి మృతదేహాలను పంపించే బాధ్యత కూడా టీం తీసుకుంటుంది. అలాగే ముఖ్యంగా ఈ టీం మరి 2016లో స్థాపించబడిన దగ్గర నుంచి మనకి ఆంధ్ర నుంచి అలాగే తెలంగాణ నుంచి మన మెంబర్స్ దీన్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నారండి. సో అందుకనే ప్రతి సంవత్సరం మేము ఈ ఉగాది అంటే మన తెలుగు సంవత్సరాన్ని, మన తెలుగు సంవత్సరం అంటే న్యూ ఇయర్, తెలుగు న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక మంచి కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం మీ ముందుకు వస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా మరి మన టీం ఉగాది ఉత్సవాలు 2024తో మీ ముందుకు వస్తున్నాం. మరి ఈవెంట్ ఎంతో రంగరంగ వైభవంగా మరి మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలతో పాటు మంచి మంచి తెలుగు వంటలతో పాటు మిమ్మల్ని అలరించే ఒక మంచి ఈవెంట్ అవుతుంది. అందుకే మరి సాటి తెలుగు వారందరినీ కలుసుకుని మన ఉగాదిని దేశం కాని దేశంలో సెలబ్రేట్ చేసుకునే ఈ అవకాశం కోసం మీరందరూ సపోర్ట్ చేసి వచ్చి ఈ ఈవెంట్ని దిగ్విజయం చేయాలని చెప్పని కోరుకుంటున్నాం. ముఖ్యంగా దానికోసమనే ఈరోజు మా కమిటీ మెంబర్స్తో ఇలా మీ ముందుకు వచ్చి ఈ ఈవెంట్ యొక్క విషయాలను ఈ యొక్క ప్రెస్ నోట్ ద్వారా మీకు అందరికీ అందజేయాలని చెప్పని మీ ముందుకు రావడం జరిగింది. మరి మరికొన్ని విషయాలు ఈవెంట్ గురించి మా కోర్ కమిటీ మెంబర్ అయినటువంటి కిరణ్ గారు మీకు అందజేస్తారు.
నమస్కారం అండి. Telugu Expats Association of Malaysia Shri క్రోధినామ సంవత్సర ఉగాది ఉత్సవాలు శ్రీ మహామరియమ్మన్ బిల్డింగ్ పసర్సెన్ నందు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ప్లాన్ చేశాము. దీనికి ముఖ్య అతిథులుగా Bhagavad Gita founder chairman LV Gangadhar Sastry గారు విచ్చేస్తున్నారు. వారితోనే పంచాంగ శ్రవణం ఉంటుంది.
అలానే మనలందరినీ ఆటపాటలతో అలరించడానికి గాయని గాయకులు Arun Kaundinya, ML Shruti and dancers D fame Pandu, Aqsa Khan and దీనికి వ్యాఖ్యాతలుగా వ్యవహరించడానికి Mirchi Hemanth, Pooja Anand and little champ Sivagayatri గారు సింగర్గా వీచేస్తున్నారు. కావున మన తెలుగు వారందరూ ఈ ప్రోగ్రామ్ని అందరూ వీచేసి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాము. దీని యొక్క టికెట్ వివరాలు మా ట్రెజరర్ గారు అయినటువంటి నాగరాజు గారు చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్. నేను తెలుగు ఎక్స్పాట్ అసోసియేషన్ మలేషియా యొక్క కోర్ కమిటీలో మెంబర్గాను, అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్కి నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఇంత మహత్తరమైన కార్యం చేయాలంటే ఎంతో డబ్బుతో కూడుకున్న విషయం ఇది. ఈ కార్యక్రమం మేము కేవలం ఒక ఎంటర్టైన్మెంట్గానే కాకుండా ఎందరో అభాగ్యులు, ఎందరో కష్టాల్లో ఉన్న వారికి మేము అండగా ఉండి ఏ రోజైనా సరే ప్రతి తెలుగువాడు నలుమూలల ఈ మలేషియాలో ఎక్కడున్నా కూడా తెలుగువాడికి అండాదండ అంటే మన తెలుగు ఎక్స్పాట్ అసోసియేషన్ మలేషియా. మేము ఈ కార్యక్రమాన్ని ఫ్రీ ఈవెంట్గా కాకుండా ఒక 30 రింగెట్లతోటి ఒక టికెట్ అని పెట్టి మేము ఒక ఫండ్ రైజింగ్ అనే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాం. 30 రింగెట్లు మీరు ఇచ్చే చిన్న సహాయం ఎంతోమంది పేదలకి, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని మనం ఆదుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావించి మీ వంతు కృషిగా టికెట్ల కోసం కావాలంటే మా జనరల్ సెక్రటరీ గారు మిస్టర్ ఇంద్రనీల్ కుమార్ గారు ఉన్నారు, ఆయన సంప్రదించండి. అదేవిధంగా మా కోర్ కమిటీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా మీకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
టికెట్ బుకింగ్ కోసం అంటే QR code ఒకటి జనరేట్ చేయడం జరిగింది. మీరు కనుక QR code scan చేస్తే అది గూగుల్ ఫామ్కి డైరెక్ట్ చేస్తుంది. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఇస్తే మీరు ఈజీగా టికెట్లు కూడా బుక్ చేసుకోవచ్చు.
విన్నారు కదా మా కోర్ కమిటీ సభ్యులు చెప్పింది. Okay, see you all at Mahamariamman building on May 4th.
మేము వస్తున్నాం, మీరు కూడా వస్తారని ఆశిస్తున్నాం.
తప్పకుండా వచ్చి ఇలాంటి మంచి తెలుగు అసోసియేషన్ని మీరు ఆదరించాలని చెప్పని కోరుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలు.